Welcome to Star nine News. నేను మిస్ సుమలత.
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం వాకాడు మండలం తిరుమూరు గ్రామంలో టీడీపీ కార్యకర్త పిడుగు వెంకటస్వామి కుటుంబాన్ని శనివారం నారా భువనేశ్వరి పరామర్శించారు. నారా చంద్రబాబు అక్రమ అరెస్టును తట్టుకోలేక పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున గుండెపోటుతో మృతి చెందిన వెంకటస్వామి చిత్రపటానికి నారా భువనేశ్వరి నివాళులర్పించారు. నారా భువనేశ్వరిని చూసి వెంకటస్వామి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. వెంకటస్వామి కుటుంబ సభ్యులను ఓదార్చి అండగా ఉంటామని నారా భువనేశ్వరి భరోసా ఇచ్చారు. ఆమె వెంట గూడూరు టీడీపీ అభ్యర్థి పాషం సునీల్ కుమార్, స్థానిక టీడీపీ నాయకులు ఉన్నారు.
ఈ ఐదేళ్లు జరిగిన అరా అరా అరాచకాలు మీరు చూశారు. అందుకే ముందుండే ఐదేళ్లు chandrababu naidu గారి పాలనలో ఎట్లా జరిగిందో మీరందరూ చూశారు కూడా కళ్ళారా. అందుకే మీరందరూ మంచి కావాలంటే, మీ అందరికీ సంతోషం రావాలంటే, మీ కుటుంబం చల్లగా ఉండాలంటే తప్పకుండా మీరు తెలుగుదేశానికి ఓటేయాలి. అది మీరు మర్చిపోబాకండి. తెలుగుదేశం తెలుగుదేశం ముందుకి కదలాలంటే మీ కార్యకర్తలు అందరూ ముందుకి రావాలి. మీరు భయపడకూడదు. వాళ్ళు భయపెట్టిస్తారు, వాళ్ళకి అదే పని. మంచి చేయాలని కోరుకోరు ప్రజలకి. మీరందరూ భయపడకుండా తప్పకుండా చెయ్యి చెయ్యి కలుపుకుని ఒక్కొక్కళ్ళు తీసుకెళ్ళి మీ అందరూ ఓటేయాలి. మీరు అందరూ పోరాటానికి సిద్ధమా? సిద్ధం కాదు, సయ్యా సయ్యా సయ్యా. మనందరం చెయ్యి చెయ్యి కలిపి అన్యాయాన్ని ఎదుర్కొందాం, నిజం గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
సార్ కొంచెం ముందుకెళ్ళాలి.